వీక్షకులకు శుభాకాంక్షలు. Siva Kumar Rao malkari ఛానల్కు స్వాగతం. విద్యార్థులారా, ఈసారి మీరు వ్రాయబోయే పదవ తరగతి పరీక్షలు ఎంతో ప్రత్యేకం. ఎందుకంటే కొత్త సిలబస్తో పరీక్షలు ఇవి మీ బ్యాచ్ నుండే ప్రారంభమవుతున్నాయి. విద్యార్థులారా, నేను ప్రారంభంలో చెప్పే విషయాలు మీరు తప్పనిసరిగా స్కిప్ చేయకుండా వింటేనే మీకు ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది. విద్యార్థులారా, పద్యభాగంలో వ్యాసరూప ప్రశ్నలు మరియు సృజనాత్మక ప్రశ్నలు నేర్చుకోవాలి. అదే గద్య భాగం అయితే కేవలం సృజనాత్మక ప్రశ్నలు మాత్రమే నేర్చుకోవాలి. విద్యార్థులారా, పద్యభాగంలోని అతి ముఖ్యమైన ప్రశ్నలను పాఠాల వారీగా తెలుసుకుందాం. మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు. ఏ నూతన విద్యా సంవత్సరమైనా మొదటి పాఠంలోని ప్రశ్నలు చాలా ముఖ్యం. ఈ పాఠంలోని ఏదో ఒక ప్రశ్న పబ్లిక్ పరీక్షల్లో తప్పనిసరిగా అడుగుతారు. కాబట్టి మొదటి పాఠమైన ప్రత్యక్ష దైవాలలో ప్రతి ప్రశ్న అతి ముఖ్యమైనటువంటిదే. కాబట్టి ఈ పాఠంలోని అన్ని ప్రశ్న జవాబులు చదవాల్సిందే. మొదటిది ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. రెండు, ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. మూడు, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్న నేటి రోజుల్లో తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అనే ధర్మవ్యాధుని అభిప్రాయాన్ని, ప్రాధాన్యతను పాఠం ఆధారంగా వివరించండి. ప్రత్యక్ష దైవాలు పాఠంలోని సృజనాత్మక ప్రశ్నలు. కౌశికుడు ధర్మవ్యాధుల వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో వ్రాయండి. తర్వాతి ప్రశ్న, విద్యా ఉద్యోగాల నిమిత్తం తమకు దూరంగా ఉంటున్న పిల్లల గురించి తల్లిదండ్రుల ఆవేదనను ఆత్మకథగా వ్రాయండి. తర్వాతి పాఠం శతక మాధుర్యం. ఇందులోని అతి ముఖ్యమైన ప్రశ్నలు గమనిస్తే, విద్యావంతులు ఎటువంటి గుణాలు కలిగి ఉంటారు? రెండు, వ్యక్తుల నిత్య జీవితంలో నైతిక విలువల అవసరాన్ని తెలపండి. సృజనాత్మక ప్రశ్నలు. మీ పాఠశాలలో నిర్వహించే పద్యాల పోటీలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతూ ఒక ప్రకటనను రూపొందించుము. తర్వాతి పాఠం జలియన్ వాలాబాగ్. ఇందులోని అతి ముఖ్యమైన ప్రశ్నలు. జలియన్ వాలాబాగ్ దురంతాన్ని సవివరంగా తెలుపుము. రెండవ ప్రశ్న, ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో భారతీయుల పరిస్థితిని మీ సొంత మాటల్లో వ్రాయము. సృజనాత్మక ప్రశ్నలు. ఆంగ్లేయుల దురాగతాలను వ్యతిరేకిస్తూ భారత వీరుడి ఏకపాత్రను వ్రాయము. తర్వాతి ప్రశ్న, మీకు నచ్చిన స్వతంత్ర సమరయోధుడిని ప్రశంసిస్తూ అభినందన పత్రం వ్రాయము. తర్వాతి పాఠం ప్రకృతి సందేశం. ఈ పాఠంలో ఉన్న నాలుగు ప్రశ్నలు అతి ముఖ్యమైనవే. ఆ ప్రశ్నలను గమనిస్తే, ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశాన్ని సొంత మాటల్లో వ్రాయము. రెండవ ప్రశ్న, ఐకమత్యాన్ని గురించి ప్రకృతిలో ఏవి ఎలా బోధిస్తున్నాయో వ్రాయము.
సృజనాత్మక ప్రశ్నలు. పరితపిస్తున్న పర్యావరణం, ప్రకృతిని కాపాడుకోవలసిన తరుణం ఈ అంశంపై ప్రసంగ వ్యాసం వ్రాయండి. తర్వాతి ప్రశ్న, ప్రకృతిలో మీరు చూసిన అందమైన ప్రదేశాన్ని వర్ణిస్తూ వ్రాయండి. తర్వాతి పాఠం రాజధర్మం. ఇందులోని అతి ముఖ్యమైన ప్రశ్నల్ని గమనిస్తే, యామునాచార్యులు చెప్పిన రాజనీతి సారాంశాన్ని మీ సొంత మాటల్లో వ్రాయము. తర్వాతి ప్రశ్న, ప్రజలు నష్టపోయినప్పుడు వారిని పాలకులు, అధికారులు ఎలా ఆదుకోవాలి? ఈ పాఠంలోని సృజనాత్మక ప్రశ్నల్ని గమనిస్తే, మీరు పాఠశాలకు నాయకులైతే ఏ ఏ కార్యక్రమాలను ఏ విధంగా నిర్వహిస్తారో తెలియజేస్తూ ఒక వ్యాసాన్ని వ్రాయము. తర్వాతి ప్రశ్న, మీ గ్రామ లేదా పట్టణ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రజాప్రతినిధి సేవలను అభినందిస్తూ అభినందన పత్రాన్ని తయారు చేయండి. ఇక చివరి పద్యభాగం పాఠానికి వస్తే యుద్ధ విజేత. ఈ పాఠంలో ఉన్న అతి ముఖ్యమైన ప్రశ్నల్ని గమనిస్తే, యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో వ్రాయండి. తర్వాతి ప్రశ్న, యుద్ధాలను నివారించడానికి, శాంతిని నెలకొల్పడానికి ఏం చేయాలి? ఈ పాఠంలోని సృజనాత్మక ప్రశ్నలు గమనిస్తే, యుద్ధాల వల్ల వచ్చే నష్టాలను, శాంతి వల్ల చేకూరే ప్రయోజనాలను పట్టిక రూపంలో వ్రాయండి. విద్యార్థులారా, ఇప్పటి వరకు చెప్పిన ప్రశ్నలు మీరు బాగా నేర్చుకుంటే తొంభై శాతం వరకు ప్రశ్నలకు జవాబులు రాయగలుగుతారు. నూటికి నూరు శాతం జవాబులు రాయాలి అంటే ఇప్పుడు చెప్పబోయేటువంటి గద్య భాగంలోని అతి ముఖ్యమైన ప్రశ్నలను కూడా పాఠాల వారీగా నేర్చుకోండి. తప్పకుండా ప్రశ్నల్లో నూటికి నూరు శాతం సత్ఫలితాలను సాధిస్తారు. మొదటగా బతుకుగంప పాఠంలోని అతి ముఖ్యమైన సృజనాత్మక ప్రశ్నల్ని గమనిస్తే, కష్టాలకు కృంగిపోకుండా ధైర్యంగా మెలగాలని తెలియజేస్తూ మీ మిత్రునికి లేఖ రాయండి. తర్వాత ఉపన్యాసకళ పాఠంలో స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా మిమ్మల్ని ఉపన్యాసం ఇవ్వమని అడిగారు. ఆ ఉపన్యాస ప్రతిని ఏ విధంగా తయారు చేస్తారో తెలపండి. తర్వాతి పాఠం చేజారిన బాల్యం. ఈ పాఠంలో మీ అభిరుచులేమిటి, మీ చదువును అభిరుచులను ప్రోత్సహించిన వారిని గురించి వ్రాయండి. తర్వాతి పాఠం జీవని. ఇందులో మీ పాఠశాలలో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు నీవు ఎలా తోడ్పడతావు. తర్వాతి పాఠం కన్యాశుల్కం. ఇందులో మీ ఊరిలో జరిగే నాటక ప్రదర్శనను ప్రేక్షకులకు ఆహ్వానం పలుకుతూ కరపత్రాన్ని తయారు చేయండి. చివరిగా సూక్తి సుధా పాఠంలో మీ పాఠశాలలో జరిగే భాషోత్సవాలకు ప్రముఖ కవి వచ్చారు. వారి ద్వారా Telugu కవుల గురించి తెలుసుకోవడానికి ప్రశ్నావళిని రూపొందించండి. విద్యార్థులారా, ఈ కార్యక్రమంలో చెప్పబడిన ప్రశ్నలను బాగా నేర్చుకోండి, బాగా ప్రాక్టీస్ చేయండి. నేర్చుకున్న సమాధానాలను గుండ్రంగా అర్థమయ్యేలా వ్రాయండి. ఇది ఎంతో ముఖ్యం. విద్యార్థులారా, మీకు ఈ కార్యక్రమం నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కొరకు గంట గుర్తును నొక్కండి. మీ మిత్రులకు వీలైనంత ఎక్కువ మందికి ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. మీ అందరికీ ఆల్ the best. విజయోస్తు.